ఆ ప్రోడక్ట్ ఏంటంటే, మనం రోజు గంటల తరబడి కూర్చొని పని చేస్తూ ఉంటాం. సో అటువంటి కేసెస్లో మనం ఏం చేయాలంటే, సో మామూలు చైర్స్లో కానీ అలాంటి వాటిలో కూర్చుంటే మనకేమంటే బ్యాక్ పెయిన్ రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఇలాంటి వాళ్ళకి ఒక మంచి ప్రోడక్ట్ తీసుకొని వచ్చాను ఈరోజు. సో ఆ ప్రోడక్ట్ని మీకు ఈరోజు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఓకే, ఇది Frido ultimate pro seat cushion. ఇది. Hi guys, welcome to our channel. So ఈరోజు అయితే ఒక కొత్త ప్రోడక్ట్తో అన్బాక్స్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. అది అమెజాన్ నుంచి బుక్ చేయడం జరిగింది. Frido ultimate pro seat cushion and backrest combo. ఎలాంటి చైర్ అయినా సరే మనం ఈజీగా ఒక కుషన్ ఫార్మాట్తో కూర్చొనేసి రెడీగా ఉండుకోవచ్చు. మన దగ్గర ఎటువంటి చైర్స్ ఉన్నా సరే వీటిని యూజ్ చేసి ప్రాపర్గా మనం కూర్చోవచ్చు. దీనివల్ల ఏంటంటే మన బ్యాక్ పెయిన్ అనేది చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. ఏదైతే వాడుతున్నా ఆ చైర్కి అడిషనల్గా ఈ ప్రోడక్ట్ అనేది మీరు యూజ్ చేయండి. యూజ్ చేయడం వల్ల లాంగ్ టర్మ్లో మీకేమంటే మీకు ఎక్కువ లాంగ్ టర్మ్లో కూర్చోవడం వల్ల ఏమవుతుందంటే ఆ బ్యాక్ పెయిన్ అనేది కాస్త రిలీఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే బటక్స్ పెయిన్, బ్యాక్ పెయిన్ రెండు వస్తుంటాయి. సో అటువంటి వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అని చెప్పాను. ప్రోడక్ట్ మెయిన్గా ఎక్కువసేపు ఎవరైతే కూర్చొని వర్క్ చేస్తుంటారో, either work from home or either work from office, and also freelancers ఉంటారు, ఎడిటర్స్ ఉంటారు, చాలామంది స్టూడెంట్స్ ఉంటారు, అండ్ లాంగ్ డ్రైవ్ చేసేవాళ్ళు బస్సులో కానీ కార్స్లో కానీ లారీల్లో కానీ ఎక్కడంటే అక్కడ డ్రైవ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు అన్నమాట. మెయిన్గా బ్యాక్ పెయిన్ అండ్ కొకాక్సీ పెయిన్తో బాధపడే వాళ్ళు మాత్రమే ఈ ప్రోడక్ట్ తీసుకుంటే బెటర్. ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూద్దాం ప్రోడక్ట్ ఎలా ఉందో, దాని రివ్యూస్ ఏంటో, దాని కాస్ట్ ఎంత. Let's go. ఇది నేను ప్రజెంట్ యాక్చువల్గా అమెజాన్లో పర్చేస్ చేస్తాను దీన్ని. ఓకే, ప్యాకింగ్ మాత్రం చాలా నీట్గా చేశారండి. ఇది Frido ultimate pro seat cushion. ఇది ఫ్రీడో అల్టిమేట్ ప్రో, ఇది బ్యాక్ రెస్ట్ కోసము, ఇది సీట్ క్యూషన్ కోసం. Frido ultimate pro combo version వచ్చేసి మనకు అమెజాన్లో 2799 ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను, you can purchase.
సీట్ క్యూషన్ ఇంకేం లేదండి బాక్స్లో, జస్ట్ సీటు, జస్ట్ ఇది ఒక స్టిక్కర్ ఇచ్చారు. ఇది టచ్ చేస్తున్న చూడండి, చాలా ప్రీమియంగా ఉంది క్వాలిటీ. ఈ ఫోమ్ క్యూజన్ చాలా సాఫ్ట్ అండ్ సపోర్టివ్గా ఉంది చూడండి. సో ఇది ఒక కాంటూర్ షేప్లో ఉంది చూడండి. సో దీనివల్ల ఏంటంటే మనకి మంచి పోస్చర్ అనేది మనకు అలవాటు అవుతుంది. బ్యాక్ రెస్ట్ అనమాట. ఇది కూడా అన్బాక్సింగ్ చేద్దాం. మెయిన్గా మనకు బ్యాక్ పెయిన్ వచ్చే కారణాలు ఏంటంటే ఎక్కువసేపు సరిగ్గా కూర్చోలేకపోవడం, చైర్కి ప్రాపర్ సపోర్ట్ లేకపోవడం వల్ల మనకు బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఆల్సో టైల్ బోన్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంటుంది అనమాట. మన టైల్ బోన్ మీద డైరెక్ట్ ప్రెషర్ అనేది పడుతుంది అనమాట. పూర్ పోర్చర్ వల్ల lower back pain, hip pain అనేవి వస్తుంటాయి అనమాట మా యాక్చువల్గా మనకు బ్యాక్ పెయిన్లో. సో వీటినన్నింటిని అవాయిడ్ చేయడానికి సో ఈ ప్రోడక్ట్ అనేది యూస్ఫుల్ అవుతుందనేసి సీట్ క్యూజన్. ఇది స్పెషల్ ఫోమ్తో తయారు చేశారు అనమాట. మెమొరీ ఫోమ్తో తయారు చేశారు. ఇది మెయిన్లీ టైల్ బోన్ మీద ప్రెషర్ తగ్గించడానికి. సో ఇక్కడ ఉంది చూడండి ఈ కరువు, ఇక్కడ వచ్చేసి tail bone are coccyx ఏరియాలో ప్రెషర్ అనేది పడకుండా ఉంటుంది. అందుకే ఈ షేప్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇది డైరెక్ట్ ప్రెషర్ పడకుండా సర్క్యులేషన్ ప్యాటర్న్ అంటే త్రూ అవుట్ the pressure అనేది డిస్ట్రిబ్యూట్ అవుతుంది, పెయిన్ అనేది డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. సో మనకి ఎక్కువగా పెయిన్ అనేది అనిపించదు. ఈ ప్రోడక్ట్ అనేది మనకు లాంగ్ సిట్టింగ్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఏదైనా మీరు బస్సులో అయినా తీసుకెళ్ళండి, ఒకటి దీన్ని తీసుకెళ్ళేసి బస్సులో కూర్చోండి, ఏం కాదు, నో ప్రాబ్లం. ఆ కార్లో కూడా మీరు తీసుకెళ్ళి కూర్చోండి, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఇది బ్యాక్ రెస్ట్ క్యూషన్. ఇది లంబర్ సపోర్ట్కి పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది అనమాట. బ్యాక్ సైడ్ మనం పెట్టుకొచ్చినప్పుడు చైర్లో సో ఇలా పేస్ట్ చేస్తాము. సో లంబర్ పోస్చర్కి కరెక్ట్గా సపోర్ట్ చేస్తుంది. సో ఇది యూజ్ చేయడం వల్ల స్పైన్ అలైన్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. దీనివల్ల మనకి స్లోచింగ్ అనేది తగ్గుతుంది అండ్ ఆల్సో పోస్చర్ అనేది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది దీనివల్ల. ఇది వాషబుల్ అనమాట ఇవన్నీ. సో మనం ఇక్కడ వాష్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మనకి, సో దీనికి బ్యాక్కి బెల్ట్ కూడా ఇచ్చారు. మనం ఇట్లా బ్యాక్ బెల్ట్ యూజ్ చేసుకోవచ్చు ఎంత కావాలంటే అంత. సో ఇక్కడ యూజ్ చేసుకునేసి ఇంకా యూజ్ చేసుకునేసి వాష్ చేసుకోవచ్చు మనము. మనకి ఇది కూడా వాషబుల్. కాస్ట్లీయే కానీ ఇది ఒక మంచి వాల్యూ ఫర్ మనీ అనేసి మనం చెప్పుకోవచ్చు. సో ఇది అమెజాన్లో నాకు 2800కి పర్చేజ్ చేశాను. దీని మీద కూర్చొని అడ్జస్ట్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది. ఇంకొకరికి ఇంకో బెస్ట్ ప్రోడక్ట్ అనిపించవచ్చు. సో నాకైతే ప్రజెంట్ ఇది నా ఒపీనియన్ ప్రకారము ఈ ప్రోడక్ట్ అనేది నాకు మంచిగా అనిపించింది. సో అందుకే నేను ఇది పర్చేజ్ చేశాను. సో నేను కూడా ఒక బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నాను కాబట్టి సో ఇది పర్చేజ్ చేస్తాను. మీకు ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను. So you can purchase. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఫైనల్గా ఇది మా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. సో మీకు ఏదైనా ఈ ప్రోడక్ట్ కాదు, ఏ ప్రోడక్ట్ అయినా మీరు చూసి ఆన్లైన్ రీసెర్చ్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము please do a comment and also any back pain related products గురించి కావాలంటే కమెంట్ చేయండి. సో దాన్ని బట్టి నేను వీడియోస్ అనేది ప్లాన్ చేసుకుంటాను. సో అవి పర్చేజ్ చేసి సో అది ఎలా వర్క్ అవుతుంది చెక్ చేసుకునేసి సో మీకు అనేది వీడియో రూపంలో మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. Finally please do subscribe and activate bell icon. Until next time, bye bye, thank you.